అందరికీ నమస్తే. నేను మిమ్మల్ని ఎల్లప్పుడూ విసిగించే మీ ఆనందం ఈ ఆనందం. కొన్ని కార్పొరేట్ విద్యా సంస్థలపై తులసి చందు అనే సోషల్ మీడియా జర్నలిస్ట్ చేసిన ఒక వీడియోని చూసినప్పుడు నేటి విద్యార్థులు చదివే స్థలాలు విద్యాలయాలా లేక కారాగారాలా? విరామం విరామం లేని నేటి చదువుల గూర్చి నా మనసులో ఉదయించిన కొన్ని భావాలు. నేడు న్యూస్ ఛానల్స్, యాక్టర్స్, యాడ్స్ ప్రభుత్వాలను మేనేజ్ చేసే స్థాయిలో కార్పొరేట్ విద్యా సంస్థలు నేడున్నాయి. అది ఆంధ్ర అయినా తెలంగాణ అయినా పరిస్థితి ఒక్కటే. అయితే నిందించాల్సి వస్తే ఎవరిని నిందించాలి? రిజల్ట్స్ను మేనేజ్ చేస్తున్న రోజులు హండ్రెడ్ పర్సెంట్ పాస్, పోయిన వాళ్ళు ఎవరు ఉండరు, అది గుర్తించగలిగే అవకాశం లేదు. ఒక టాపర్ని రెండు కాలేజీ వాళ్ళు విద్యార్థుల తల్లిదండ్రులను మభ్యపెట్టడానికి వారి స్టూడెంట్స్గా ఇద్దరూ చూపడం ఎంతటి పబ్లిక్ మోసం. కాలేజీ వారిని ఎవరైనా ప్రశ్నించగలరా? శిక్షించగలరా? పౌల్ట్రీ లాంటి పరిస్థితుల్లోని కోళ్ల వలె నేడు చదువుకుంటున్న విద్యార్థుల బ్రిడ్జ్ కోర్సెస్ అంటూ, కాంపిటేటివ్ శిక్షణ అంటూ విరామం లేకుండా నేడు చదువుకుంటున్న విద్యార్థుల తల్లిదండ్రులది తప్ప, ప్రభుత్వాల తప్ప, కార్పొరేట్ స్కూల్స్, కాలేజెస్ యాజమాన్యాల తప్ప ఏమో ఎవరు చెప్పగలరు? నేటి రోజుల్లో అరవై శాతం చెడు, నలభై శాతం మంచి ఏలుబడి చేస్తున్న ఈ రోజుల్లో తప్పొప్పులు చెప్పగలవారెవరు? అయినా ఎవరిది బాధ్యత అని ఆలోచిస్తున్నప్పుడు ఈ విరామం లేని నేటి చదువులపై నా మదిలో కలిగిన భావాలతో ఈ వీడియో చేస్తున్నా. సత్యాలనిపించే వాటిని మాత్రమే మీరు గ్రహించగలరు. నేటి మన విద్యా వ్యవస్థలో ఊహించని ఎన్నో మార్పులు వచ్చాయి. కార్పొరేట్ సంస్థలతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు వారి ఆలోచనలు గూర్చి మనం మర్చిపోతున్నాం.
నేడు విరామం లేని కారాగార చదువుల విషయంపై మనం నిందించాల్సి వస్తే ఎవరిని నిందించాలి లేదా ఎవరిని ప్రశ్నించాలి? పాఠశాలల, కాలేజీల యాజమాన్యాన్న వారికి వసతులు, నియమాలు, నిబంధనలు ఉన్నా పాటించని లేదా తనిఖీలు చేయని వారికి వసతులు, నియమాలు, నిబంధనలు ఉన్నా అక్కడ లేకున్నా తనిఖీలు చేయని పర్మిషన్ పర్మిషన్స్ ఇచ్చే ప్రభుత్వాన్న పిల్లలపై ఆశలు పెట్టుకుని పిల్లవాడికి ఆసక్తి, పెద్ద పెద్ద కోర్సులు చదివే శక్తి లేకపోయినా, చదివే ఆసక్తి, పెద్ద పెద్ద కోర్సులు చదివే శక్తి లేకపోయినా పిల్లవాడికి తల్లిదండ్రులు తమ ఆర్థిక శక్తితో పాఠశాలల, కాలేజీల పరిస్థితులు పరీక్షించకుండానే పిల్లలపై భారం పెడుతూ తల్లిదండ్రులు నేడు భారం మోస్తున్నారు. నిజమే, నేటి పిల్లలు బాగా, చాలా బాగా చదువుకుంటున్నారు. తల్లిదండ్రులు పిల్లల తెలివితేటలను అంచనా వేసే శక్తిని కోల్పోతున్నారు. ఇది పిల్లలపై వారికి ఉండే ప్రేమ అంటే నాకు మింగుడు పడట్లేదు. వారిపై ప్రేమతో పాటు స్వీయ స్వేచ్ఛ కూడా కోరుకుంటున్నారేమో ఏమో, ఇది నాకు అంచనాకు దొరకట్లేదు. కానీ ఎంతో బాధ్యత పిల్లలపై కలిగినట్లు మాత్రం తల్లిదండ్రులు వ్యవహరిస్తున్నారు. పాఠశాల ఎలా ఉండాలి? ఎంతమంది విద్యార్థులకు ఎన్ని గదులు ఉండాలి? వీరందరికీ ఆటలు, వ్యాయామానికి ఎంత ఆట స్థలం ఉండాలి? ల్యాబ్స్, ఆఫీసులు, తరగతి గదులు, భోజన గదులు, ఆరోగ్య ఉద్యోగులు, health staff, drill masters, faculty ఎంత ఉండాలి? పర్మిషన్స్ ఇచ్చినప్పుడు ఇచ్చినప్పుడు ప్రభుత్వం కానీ, పిల్లలను జాయిన్ జాయిన్ చేసినప్పుడు తల్లిదండ్రులు కానీ చూస్తున్నారా లేదా మనం చూస్తున్నామా? పులిని చూసి నక్కవాతలు పెట్టుకున్నట్లు కార్పొరేట్ పాఠశాలలు వచ్చి మన ప్రభుత్వ పాఠశాలల పరిస్థితి ఎలా ఉందంటే, అన్ని గుణాత్మక లక్షణాలతో విద్యార్థి ఐక్యూ స్థాయిని బట్టి విద్యార్థులకు విద్యా బోధన నేర్పే ప్రభుత్వ పాఠశాలలను ఆల్రౌండ్ పెర్ఫార్మెన్సు, విలువలు, నీతి నిజాయితీ, వ్యాపార దృక్పథం లేని ప్రభుత్వ పాఠశాలలను ప్రభుత్వ పాఠశాలల్లో లోపాలని ప్రశ్నించి సరిచేసుకోలేక చేసుకోలేని ప్రజలు స్వీయ ఆర్థిక స్థితిని ప్రకటించుకోవడానికి ఎంతైనా ఇస్తాను, ఎంతైనా పిల్లల కోసం ఖర్చు పెడతాననే ప్రజల ధోరణితో ప్రకృతిపరమైన స్వేచ్ఛా వాతావరణం కలిగిన ప్రభుత్వ పాఠశాల నిర్వీర్యం చేసి వాటి సరి సరైన వసతులు లేని పాఠశాలలకు పర్మిషన్స్ ఇచ్చి అంతస్తులలో అంతరిక్షంలో ఏసీల మధ్య గజాలు వాటికి తాళాలు వేసి బంధించి బలవంతంగా ఉంచిన గదులలో చదువుకుంటున్నారు. నేటి స్వేచ్ఛ కరువైన విద్యార్థులు వారిని చూసి ప్రభుత్వ పాఠశాలల్లో కూడా బట్టి వ్యాయామం లేని ఉదయం నుండి ఎనిమిది ఎనిమిది నుండి సాయంత్రం ఐదు గంటల వరకు తీరిక లేని చదువులు చదివిస్తూ ఉన్నాం. నాకు అనుమానం ఒకటి ఉంది. అందరూ పిల్లలు చదవాలి, అందరినీ పాస్ చేయించాలి. విద్యార్థులతో బలవంతంగా లేదా కొట్టి లేదా తిట్టి వాడి మనసు దెబ్బతినేలా ఏవీ చేయించకూడదని సలహాలిచ్చే మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు నేడు ఏమైపోయారు? పిల్లలకు వ్యాయామం ఉండాలి, వారికి విలువలు నేర్పించాలి, దారి తప్పిన వారికి చిన్న పనులు చేయించి పనిష్మెంట్ ఇవ్వాలి, వారికి విరామం ఇవ్వాలి. పరీక్షలప్పుడు సెలవుల్లో బలవంతపు చదువులు చదివితే వారి మనసులు బండబారతాయనే, పాఠశాలలో చిన్న చిన్న పనులు కూడా చేయకపోతే పని విలువ తెలియదని డ్రిల్, క్రాఫ్ట్, డ్రాయింగ్, క్షేత్ర పర్యటనలు, విద్యా సంబంధ విరామ సమయాలను పిల్లలకు విద్యా సంబంధ విరామ సమయాలు పిల్లలకు అవసరమని ప్రభుత్వానికి చెప్పలేరా? ఈ రుద్దుడు చదువుతో పిల్లలు మానవ సహజ స్వభావాన్ని పిల్లలు కోల్పోతున్నారు. తల్లి, తండ్రి, గురువు, పెద్ద, మంచి, చెడు గుర్తించని స్వీయ భావాలతో యాంత్రిక జీవితానికి అలవాటు పడుతున్నారని గుర్తించరా? ఎక్కడైనా ఎవరైనా, అది ప్రైవేట్ అయినా ప్రభుత్వ పాఠశాలలైనా పిల్లలకు స్వేచ్ఛాయుత వాతావరణం కలిగించండి. అంటే విశాలమైన గ్రౌండ్, క్రిక్కిరిసిన గదులు కాకుండా గాలి వెలుతురు వచ్చేలాంటి గదులు, విరామ సమయాలు ఉండేలా విలువైన విద్యను అందించుటలో చిన్న చిన్న పనులతో పని విలువ తెలుసుకునేలా, చదువుడు యందు విద్యార్థి ఆనందించేలా, బందీగా బానిసగా బ్రతుకుతున్నానని అందరిపై కక్ష పెంచుకునేలా కాక బంధాలు, బాంధవ్యాలు, ప్రేమలు గుర్తించగల మానవ విలువలతో కూడిన చదువు నేర్చుకునేలా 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 కాకుండా నేర్చుకునేలా ఉండాలి. అది ఏ పాఠశాల అయినా ఏ కళాశాల అయినా విద్యార్థి చదువు నేర్చుకొనుట యందు నేర్చు చదువు నేర్చుకొనుట యందు ఆనందాన్ని, మంచి భవిష్యత్కై ఉత్సాహాన్ని పొందుతూ చదివేలా ఉండాలి. మానవతకు విలువనిచ్చేలా భరతమా భరతమాత ముద్దు బిడ్డలు ఉండ భరతమా భరతమాత ముద్దు బిడ్డలు ఉండాలి. అది నేను, మనం, ప్రభుత్వాలు, పాఠశాల యాజమాన్యాలు గుర్తించాలి. ఆ దారిలో నడిచేలా నడిపించాలి. విద్యార్థికి దేశభక్తి, స్వభక్తి, పనియందు భక్తి గల భావి భారత పౌరులుగా తీర్చిదిద్దేలా విద్యా వ్యవస్థలు మారాలి. ప్రభుత్వాలు విధిగా చూడాలి. విద్యార్థులతో, యాజమాన్యాలతో వేరువేరుగా రెండు నెలలకోసారైనా వారి వారి సమస్యలు తెలుసుకునేలా సమావేశాలు నిర్వహించాలి. విద్యార్థుల ఇబ్బందులు, యాజమాన్యం ఇబ్బందులు తెలుసుకొని తల్లిదండ్రుల సహాయ సహకారాలతో అన్ని వస్తువులు కల మంచిగా చదువుకునే పరిస్థితుల కల్పన చాలా ముఖ్యమైన అంశము. విద్యార్థి చదవలేక మానసిక బలహీనతచే ఆత్మహత్యలకు పాల్పడక తాను ఏ పనిలోనైనా నైపుణ్యం సాధించి ధైర్యంగా జీవించగలిగే సమర్థత, సామర్థ్యం గల పౌరులను తయారు చేయాల్సిన బాధ్యత విద్యాలయాలది, తల్లిదండ్రులది. ఏమిటో మొదలుపెట్టిన దగ్గర నుంచి పెన్న ఆగకుండా నా భావాలను రాసింది. ఏమైనా దేశ ప్రగతికి, భవితకు విరుద్ధమైన ఆలోచనలు ఉంటే వాటిని వదిలివేయండి, వదిలివేయాల్సిందిగా మనవి. ఎవరికి కోరి హాని చేయకపోవడమే దేశభక్తి. ఎవ్వరికీ కోరి హాని చేయకపోవడమే దేశభక్తి అని నమ్మేవారిలో నేనొకటిని. అలా అనుకునేవాడిని, ప్రయత్నించేవాడిని. పిల్లల్ని ప్రేమతో పెంచాల్సిన బాధ్యతతో పాటు పిల్లలను ప్రేమతో పెంచాల్సిన బాధ్యతతో పాటు వారి మనసులో ప్రేమను పె ప్రేమను పెంచాల్సిన బాధ్యత, ప్రేమను ఉంచాల్సిన బాధ్యత మన అందరిది. ఓపికతో నా మాటలు విన్న మీకందరకు ధన్యవాదాలు. ఇలా నాకు తోచిన మాటలతో, రాసిన పాటలతో ఎల్లప్పుడూ మేము విసిగించే మీ ఆనందం ఈ ఆనందం. అందరికీ నమస్తే.